పార్టీలో చేర్చుకోవాల్సిన కిరణ్ కుమార్ గారు పైకి రావాలి. వైఎస్ఆర్ కుమార్ బాగా యాక్టివ్, రాష్ట్ర లెవెల్లోనే అన్ని ప్రదేశాల్లో తిరుగుతుంటాడు. కిరణ్ కుమార్ కూడా ఈరోజు వాళ్ళ సోదరులు ఇద్దరు గజమాలతో వారిని బండి కుటుంబ సభ్యులు సన్మానించాల్సిందిగా కోరుతున్నాం.
వాళ్ళందరూ కూడా పార్టీలోకి రావాలి, పైకి వేదిక మీదకి రావాలి. శ్రీధర్ చిన్న వేదిక మీద రావాల్సి కోరుచున్నాం. అశోక్ కృష్ణ, అశోక్
శాంతమ్మ గారిని సన్మానించవలసిందిగా.
తమ్ముడు ఫోన్ చేసి తమ్ముడు.
ప్రశాంతమ్మ నాయకత్వం, ప్రశాంతమ్మ నాయకత్వం. జై విపిఆర్, జై విపిఆర్.
కార్యకర్తలకి, ఇక్కడికి విచ్చేసిన సోదరిమణులకి, సోదరులకి, అదేవిధంగా జన సైనికులకి, ఇప్పుడు కొత్తగా వైఎస్ఆర్సిపి పార్టీలో నుంచి తెలుగుదేశం పార్టీకి చేరిన సోదరులకి అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ ఎంతో ఆశతో నా దగ్గరకు వచ్చి 10 రోజుల ముందు అనిల్ కుంబ్లే నా దగ్గర వచ్చి, అమ్మా మేము మీ సమక్షంలో చేరతాము అని చెప్పి అడిగారు. నేను చెప్పాను, తెలుగుదేశం నాయకులు అక్కడ పార్టీ ఆఫీస్ పెట్టున్నాము, వాళ్ళ దగ్గర వెళ్ళి చేరండి అయ్యా, ఆల్రెడీ మేము క్యాంపెయినింగ్లో ఉన్నాము, మాకు టైం లేదు అని చెప్పాను నేను. లేదమ్మా, మేము మీ దగ్గర సార్ దగ్గర మాత్రమే మా ఊర్లోనే మేము వచ్చి చేరాలి అని చెప్పి మమ్మల్ని అడగడం జరిగింది. దానికి స్పందించి ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం జరిగింది. నేను మీకందరికీ తెలుసు, ఉమ్మడి కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా chandrababu naidu గారి ఆశీస్సులతో మీ ముందుకు వచ్చాను. నాకు సైకిల్ గుర్తు మీద ఓటు వేసి నన్ను గెలిపించండి. మీ బాధ్యతలు, మీ సమస్యలు, మీ ఊరిలో ఏమేమి సమస్యలు ఉన్నాయో అన్నీ తీరుస్తానని చెప్పి నేను ప్రతి ఒక్కరికి మాటిస్తున్నాను. అదేవిధంగా నేను చాలాసార్లు చెప్పాను, నేను పాలకురాల్ని కాదు సేవకురాల్ని. ప్రజలకు సేవ చేయడానికి కోసమే నేను నా భర్తతో కలిసి ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావడం జరిగింది.
నేను అనుకున్నాను, ఒక కుటుంబ స్త్రీగా రాజకీయాల్లోకి రావడంలో తప్పే ఉంది. ఎందుకంటే నా భర్త వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అక్కడ పనిచేస్తున్నారు డబ్బు వస్తుంది, ఇక్కడ పనిచేస్తున్నారు డబ్బు వస్తుంది, లేదంటే పార్టీ మారారు వెన్నుపోటు. ఎవరు వెన్నుపోటుదారులు? మీరు పార్టీలో ఉండి మమ్మల్ని బూచిల్లాగా చూపించి డబ్బు పెట్టేస్తున్నారు పెట్టేస్తున్నారు, పార్టీలో నుంచి డబ్బులు తెచ్చుకునే మీరు వెన్నుపోటుదారులు, మేము కాదు. మేము నీతి నిజాయితీగా ప్రజలకు సేవ చేయడానికి రాజకీయాల్లోకి వచ్చాం, అదే సేవ చేస్తాం. రాజకీయం అంటే సేవే అని మా భావ్యం, మా భాష్యం అన్ని కూడా. కాబట్టి నేను హెచ్చరికగా చెప్తున్నాను వైఎస్ఆర్సీపీ నాయకులకి, మీకు చేతనైతే మీరేం చేశారో ప్రజల దగ్గరికి పోయి చెప్పుకోండి, ఓటు అడగండి. మీకు మమ్మల్ని ఇద్దరిని ఎదుర్కొనే ధైర్యం లేక, ప్రజలు మా మీద చూపే అభిమానాన్ని తట్టుకోలేక పదే పదే పిచ్చి ప్రెస్ మీట్లు పెట్టి వికృత చేష్టలు మానేయమని మీకు అందరికి చెప్తున్నాను. విజయసాయి రెడ్డి గారు, మీకు కూడా చెప్తున్నాను నేను, మీరు ఒక పదవిలో ఉన్నారు, ఎంపీగా ఉన్నారు, ఆల్రెడీ రాజ్యసభ ఎంపీగా. ఎవరూ లేక మీరు ఇక్కడికి వచ్చి విపిఆర్ మీద ఎవరు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మీద పోటీ చేయడానికి సరైన నాయకుడు ఇక్కడ లేక మీరు అక్కడి నుంచి వచ్చారు, వైజాగ్ నుంచి ఇక్కడికి వచ్చిన వాళ్ళు వచ్చినట్టు మీరేం చేశారో నెల్లూరుకి చెప్పండి, మీ నాయకత్వం ఏం చేసిందో చెప్పండి, ఓటు అడగండి. అంతేగాని మీతో కూడా ఇద్దరిని పెట్టుకొని నలుగురిని పెట్టుకొని మీ వయసుకు తగినట్టు కాకుండా ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించబాకండి అని నేను హెచ్చరిస్తున్నాను.
మీద ఉన్న పెద్దలు, మీ అందరూ స్టేజ్ ముందున్న మీ అందరికీ నా నమస్కారం. ఈరోజు చాలా సంతోషం. అనిల్ కుంబ్లే పేరు చెప్పగానే అనిల్ కుంబ్లే నాకు క్రికెట్ ప్లేయర్ ఎంత పిచ్చి ఉంటే ఆ పేరు కూడా పెట్టుకున్నాడు అనిల్ కుంబ్లే. అట్టే వాళ్ళ బ్రదరు కిరణ్, వీళ్ళిద్దరు చేరడం, అట్టే వాళ్ళ టీం అంతా యంగ్స్టర్స్ మొత్తం చేరడం చాలా సంతోషం. ఈ నార్త్ రాజుపాలెం రావడం మేము వాళ్ళ కోసం వచ్చాం ఈరోజు, చేరికలు ఉన్నాయని ఈ రావడం కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ యంగ్స్టర్స్ వీళ్ళందరినీ చూస్తుంటే రేపు ఈ రాజుపాలెంలో కూడా మాకు ఇంత ధైర్యం ఇచ్చి ఈరోజు రాజుపాలెంలో ప్రవీణు, శ్రీధరు వీళ్ళిద్దరు తోడు వీళ్ళందరూ ఉన్నారంటే ఇక్కడ మనం మెజారిటీ తెచ్చుకోవడం ఖచ్చితం. ఈ మండలంలో మామూలుగా ఈ మండలంలో మనకి ఓటు బ్యాంకు చాలా సమస్య అని అంటున్నారు. బట్ వీళ్ళందరినీ చూస్తుంటే ఇప్పుడు వీళ్ళిద్దరికి తోడు వీళ్ళందరూ మనం ఖచ్చితంగా ఈడ కూడా మెజారిటీ తెచ్చుకుంటాం. ఇప్పుడే ప్రశాంతం చెప్పినట్టు వీళ్ళకి ఓడిపోతారని మనసులో పడి రకరకాల డ్రామాలు వేస్తున్నారు. ఇవన్నీ చీప్ టాక్టిక్స్. నిన్న చూసాము, నిన్న ఏం చేశారు, మేమిద్దరం బ్యాక్ టు వైఎస్ఆర్సీపీ అని ప్రచారాన్ని అది అయిపోయింది, దానికి నిన్న చెప్పాం. ఈ రోజు మళ్ళీ ఈమెదో మాట్లాడింది, వాళ్ళ సొంత వాళ్ళంతా ఎవరు అన్నలు, వాళ్ళు ఫోన్ చేసి మనల్ని ఏదో అడిగి మనం ఏదో ఫ్రీగా మన బ్రదర్ కదా అని మనం మాట్లాడితే ఇవన్నీ మార్కెట్లో ఏమి పెద్ద మనుషులు వీళ్ళు ఏం బుద్ధులో ఓడిపోతామనే ధైర్యం లేక వీళ్ళు మనం ఈ మొదలు పెట్టారు. ఏంటంటే డిస్టర్బెన్స్, మనం ఏదో ఫ్రీగా మన బ్రదర్ కదా అని మనం మాట్లాడితే ఇవన్నీ మార్కెట్లో ఏమి పెద్ద మనుషులు వీళ్ళు ఏం బుద్ధులో ఓడిపోతామనే ధైర్యం లేక వీళ్ళు మనం ఈ మొదలు పెట్టారు. ఏంటంటే డిస్టర్బెన్స్ చేయడం మనుషుల్ని అందరినీ. చేయండి, మీకు బుద్ధి పుట్టినంత చేయండి. భగవంతుడు మిమ్మల్ని ఎక్కడ పెట్టాలో ఏమి చేయాలో భగవంతుడే చూపిస్తాడు మీకు. విజయసాయి రెడ్డి నీకు చెప్తుండా, నువ్వు కూడా నీకు అంత పెద్ద మనిషి వచ్చి ఇక్కడ ఈ పనులు చేయిస్తుండవు కూర్చోబెట్టుకొని, మంచిది కాదు నీకు కూడా. ఓ రోజులు వస్తాయి నీకు కూడా, ఆ రోజు నువ్వు కూడా బాధపడతావు. ఈ ఎలక్షన్లు అనేది ఓ నెల, ఆ తర్వాత నువ్వు మామూలు జీవితానికి పోవాల్సిందే, ఆ రోజైనా బాధపడతావు. ఎలక్షన్లు మనము పోటీ చేసుకుందాం అంతేగాని ఇదేమి ట్రిక్స్, చీప్ ట్రిక్స్. ఇయే ఏం చేస్తారు రోజు చేయండి ఇట్టే, మీకు ఎట్లా పొద్దుపోవాలంటే ఏ చేయాల్సిందే లేని చేయండి, చేసుకుంటా పోతుండండి మీరు. మాకేం ఇప్పుడు పోయేది ఏం లేదు దీంతో, ఇది అలవాటు పడిపోతాం దీనికి కూడా. ఇంకా మొదలు పెట్టారు, స్టార్ట్ అవుతాం, స్టార్ట్ అయింది, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. మాట్లాడుకోండి, మీకు చెప్తుండా, మీ అందరికీ చెప్తుండా, భగవంతుడు మీకు ఏం చూపిస్తాడో ఆ రోజు విపిఆర్ గుర్తు వస్తాడు మీకు. ఆ భగవంతుడే చూపిస్తాడు ఆ రోజు. నేను గుర్తు రాకపోతే అప్పుడు అడుగు, ఆ రోజు ఇట్టు అన్నాడని మీ అందరికీ చెప్తున్నా. మీ అందరికీ నేను కోరుకునేది ఒకటే, మీ అందరూ ప్రశాంతికి సైకిల్ గుర్తేసి గెలిపించండి. మనకి chandrababu naidu ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన అవసరం ఉంది, లేదంటే ఈ దుర్మార్గం ఇట్టే ఉంటది. అట్టే నన్ను కూడా ఎంపీగా సైకిల్ గుర్తేసి గెలిపించండి. మీ అందరికీ కూడా ఈరోజు చాలా సంతోషం ఈ గ్రామం రావడం, మీ అందరిని చూస్తుంటే. ఇట్టే ఉండాల మంది, ఈ పేసు ఇది ఇట్టే మనం ఎలక్షన్ దాకా మనందరం కష్టపడి గెలిపించుకునే బాధ్యత ఉంది. ఈరోజు మనకి ఇంకొక మంచి ఇది ఎన్డీఏలో మనం భాగస్తులు కావడం. మనకి ఎన్డీఏ కూటమిలో బీజేపీ, జనసేన, టీడీపీ ఈ ముగ్గురు కలవడం కూడా మనకు ఒక బలం. ఈ బలం వల్ల కూడా మనం ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో మనమే రేపు గవర్నమెంట్ ఫామ్ చేసేది.
ఎందుకంటే మనకి ఈ జన సైనికులు కూడా చాలా అదృష్టం మనతో కలవడం. చాలా దగ్గరలో చూస్తున్నాను, అంతా యంగ్స్టర్స్ చాలా ముందుకు పోతున్నారు. మనకు కూడా అది చాలా అడ్వాంటేజ్ అవుతుంది. అంటే బీజేపీ తీసుకుంటే క్రమశిక్షణ పార్టీ, అది కూడా ఒక మంచి అడ్వాంటేజ్ అయింది. సో మన గెలుపుకి వీళ్ళిద్దరు మనతో చేరటం కూడా మనకి మంచిది, మనందరికీ కూడా మంచిది. సెంటర్లో ఖచ్చితంగా మోడీజీ అనేది ఖచ్చితంగా మళ్ళీ గవర్నమెంట్ వస్తుంది అక్కడ కూడా. సో ఇవన్నీ మనకి మంచి మంచి ఫ్యూచర్ ఉంది. సో మీ అందరికి ఒకటే, సైకిల్ గుర్తుకేసి మీరందరూ ప్రశాంతమ్మని నన్ను గెలిపించండి అని కోరుకుంటుంటూ సెలవు తీసుకుంటాను.
జ్వాలం మేడం. బాబు బాబు పక్కకు రావాలి.
మన కప్పాడిపాలెంకి విచ్చేశారు. వీరిద్దరు కూడా రాజకీయ నాయకులు కాదు, అభివృద్ధి చేసేవాళ్ళు. కోవూరు ప్రాంతంలో ఉన్న వాళ్ళు వాళ్ళందరికీ ఫోన్ చేసి చెప్పండి, అక్కడ ప్రశాంత్ రెడ్డి గారు నిలబడ్డారు, వారిని కూడా మనం గెలిపించుకోవాలి. అలాగే పొంగూరు నారాయణ ఒక రోజు కోవిడ్ వచ్చింటే.
అందరూ హర్షధ్వానాలు గట్టిగా. అదేవిధంగా మరొక సోదరుడు పార్టీలోకి మిగతా వాళ్ళు కండువాలు వేసే ముందు సారోళ్ళు మాట్లాడిన తర్వాత మిగతా మిత్ర బృందాన్ని అందరికీ కూడా ఎదురుగా ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని అందరి వాడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మాట్లాడాల్సిన కోరుతున్నాం.
ఈరోజు కపాటిపాలెం ఇన్నావే కానీ ఇంత అభిమానం ఉన్న ప్రజలు ఇక్కడ ఉంటారని తెలీదు. పేరెంట్ ఉండేది కపాటిపాలెం అంటే మనం జాగ్రత్తగా ఉండాలనేది పాత రోజుల్లో. ఇప్పుడు చూస్తుంటే గొప్పాటిపాలెం గొప్ప వ్యక్తులు, అభిమానం చూపించే వ్యక్తులు. ఈ రోజు ఈ చేరికలు కూడా ఇక్కడ మీకుండే లీడర్లు జయరాజ్ గారు, జోసెఫ్ గారు, ఉమా ముగ్గురు పార్టీలో చేరడం చాలా సంతోషం. ఈరోజు మనము chandrababu naidu గారిని ఎట్లయినా గెలిపించి ముఖ్యమంత్రులు చేసుకోవాల్సిన అవసరం మనకి. ఈ రోజు ఉండే పరిస్థితుల్లో మనము కానీ ముఖ్యమంత్రిని చేసుకోలేకపోతే మీ అందరం ఇబ్బంది పడతాం. సో ప్రతి ఒక్కరిని నేను కోరుకునేది, నారాయణ సార్ని మనం సిటీలో, నెల్లూరు సిటీలో గెలిపించే బాధ్యత మీ అందరిది. అట్లే నన్ను ఎంపీగా గెలిపించే బాధ్యత సైకిల్ గుర్తుతో మీ అందరిది. మీ అందరికి నేను విజ్ఞప్తి, ప్రతి ఒక్కరూ కష్టపడి మనము chandrababu naidu ఫైనల్ గా గెలిపించేదే మనం దైవం. సో మీ అందరికీ అంతకంటే చెప్పేదేం లేదు. ఈరోజు చాలా సంతోషం. ఇంత అభిమానం చూపించే వ్యక్తులు నేను నిజంగా కూడా చాలా సంతోషపడుతున్నా. నమస్కారం అందరికీ.
ఎమ్మెల్యే ఉండాలి. ఎందుకంటే కేంద్రం నుంచి ఫండ్స్ వస్తాయి, రాష్ట్రం నుంచి ఫండ్స్ వస్తాయి. కొన్ని ప్రాజెక్టులకి మనం 50% రాష్ట్రం పెడితే కేంద్రం 50% పెడుతుంది. కొన్ని ప్రాజెక్టుకి రాష్ట్రం 75% పెడితే కేంద్రం 25% పెడుతుంది. సో నెల్లూరు నగరాన్ని బాగా డెవలప్ చేసుకోవాలా, ఒక మంచి సిటీ చేయాలంటే కేంద్రం నుంచి ఫండ్స్ రావాలంటే మనకు ఒక ఎంపీ ఉండాలా, అదేవిధంగా రాష్ట్రం నుంచి ఫండ్స్ రావాలంటే ఒక ఎమ్మెల్యే ఉండాలా. కేంద్రం ఢిల్లీ నుంచి ఫండ్స్ తీసుకొస్తారు, నేను రాష్ట్రం నుంచి ఫండ్స్ తీసుకొస్తాను. నెల్లూరు సిటీని ఒక మోడల్గా సిటీ చేస్తాం. ప్రత్యేకంగా ఈ 51వ డివిజన్ మీద నేను ప్రత్యేక శ్రద్ధ మేమిద్దరం దీన్ని డెవలప్ చేస్తామని, ఇక్కడ నిరుపేదల యొక్క ఆర్థిక పరిస్థితి పెరిగేటట్టుగా అన్ని విధాలుగా ప్రయత్నిస్తామని మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.